మా పేరు మిన్ను మిత్తు. మా కథ ఇదే.
ఒక గ్రామంలో శ్రీరామ్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి చాలా తెలివైనవాడు, ఇంకా జాలి హృదయం కలవాడు. ఒకరోజు తన పొలం నుండి ఇంటికి వస్తుండగా ఏవో అరుపులు వినిపిస్తున్నాయి, కాపాడండి అంటూ.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా మమ్మల్ని కాపాడండి, కాపాడండి.
ఈ మాటలు విన్న శ్రీరామ్ చాలా ఆశ్చర్యంగా ఆ చిలుకని చూశాడు. అది మాట్లాడడం విన్నాడు. దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు.
ఎవరు నువ్వు? ఎందుకు అలా కంగారుగా ఉన్నావు? పైగా నువ్వు ఒక పక్షివి కదా, మాట్లాడుతున్నావు ఏంటి?
అవును, నేను ఒక పక్షినే, కానీ నేను మాట్లాడగలను. నా పేరు మిత్తు. మిన్ను ఆపదలో ఉంది. దయచేసి ఒక్కసారి రావా నాతో పాటు? మిన్నుని కాపాడాలి.
ఇదంతా విన్న శ్రీరామ్ వెంటనే మిత్తుతో పాటు మిన్ను దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి మిన్ను నేలపై పడి ఉంది. ఇది చూసిన శ్రీరామ్ మిన్నుని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వైద్యం చేసిన తర్వాత మిన్ను స్పృహలోకి వచ్చి మాట్లాడడం ప్రారంభించింది.
మీరు ఎవరో నన్ను మిత్తుని ప్రమాదం నుంచి బయటపడేశారు. మమ్మల్ని ఒక వేటగాడు చాలా కాలం నుంచి బంధించాలని చూస్తున్నాడు. మమ్మల్ని బంధించి డబ్బు సంపాదించాలన్న ఆశతో నేను గుడ్లపై పడుకున్నానని, గుడ్లు పొదగడానికి సిద్ధంగా ఉన్నాయని తెలిసి కూడా నన్ను బంధించాలని ఒక కర్రను విసిరాడు. దానితో నేను స్పృహ కోల్పోయి నేలపైన పడిపోయాను. పొదుగుతున్న గుడ్డులు కూడా అక్కడే ఉండిపోయాయి. దయచేసి నా గుడ్లను కూడా కాపాడండి.
ఇలా శ్రీరామ్ని మిత్తు మిన్ను కూడా వేడుకున్నారు. ఇదంతా విన్న శ్రీరామ్ ఇలా అన్నాడు.
మీరు కంగారు పడకండి. మీకు ఇష్టమైతే మీరు ఇక్కడే ఉండొచ్చు. మీ గుడ్లను కూడా తెచ్చి ఇక్కడ పెడతాను.
శ్రీరామ్ ఇలా చెప్పి గుడ్ల తేవడానికి వెళ్ళాడు. శ్రీరామ్తో పాటు మిత్తు కూడా వెళ్ళింది.
ఇదిగో, ఇదిగో, ఇదే మా గూడు.
శ్రీరామ్ గుడ్లు తెచ్చి మిన్ను మిత్తులతో ఇలా అన్నాడు.
మీకు ఇష్టమైతే ఇక్కడే ఉండొచ్చు. నేను మీకు గూడును కూడా ఏర్పాటు చేస్తాను.
ఇలా చెప్పిన శ్రీరామ్ పంజరం కోసం వెళ్ళాడు.
మిత్తు మిన్నులు ఉండటానికి ఒక పంజరాన్ని ఏర్పాటు చేశాడు. మిన్ను మిత్తులు శ్రీరామకి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
మిన్ను మిత్తు కథ మీకు ఇంకా కావాలనుకుంటున్నారా? అయితే.